Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చాలా రుచికరంగా, టేస్టీగా, హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ఇడ్లీ దోశ దీన్ని బోర్ కొట్టినట్లయితే చాలా సింపుల్గా టేస్టీగా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. తక్కువ టైంలోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో హాఫ్ కప్ వరకు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసిన తర్వాత వాటర్ని పోసి ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో ఇంకొన్ని వాటర్ని పోసి ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు ఇలా నానబెట్టుకోవడం ద్వారా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, పప్పు చక్కగా నానిపోయి సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ని అంతా వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వాటర్ లేకుండా పప్పును మాత్రమే వేసుకోవాలి. పప్పు మొత్తం కాకుండా కొంచెం ఒక 2 స్పూన్ల వరకు పక్కన పెట్టేయండి. మిగతాదంతా మిక్సీలోకి తీసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 3-4 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకొని మిక్సీపై మూత పెట్టి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈలోగా మనం వేరొక బౌల్ని తీసుకొని అందులో ఏ కప్తోనైతే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వరకు రవ్వ వేసుకోవాలి. రవ్వ సూజీ ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వని వేసుకోవాలి. అదే కప్తో హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత రవ్వ అనేది పెరుగులో చక్కగా నానిపోయి ఉంటుంది. ఇలా నానబెట్టుకున్న తర్వాత మనం ఇలా మిక్సీ పట్టుకుని ఈ పెసరపప్పుని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్న రవ్వ మిశ్రమంలో వేసుకోవాలి. ఈ పెసరపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నానబెట్టిన పెసరపప్పుని పక్కన తీసి పెట్టాం కదా, అది ఒక 2 స్పూన్ల వరకు వేయండి. సన్నగా తరిగిన క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత రవ్వ మిశ్రమంతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇది మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా యాడ్ చేసుకోండి. గట్టిగా ఉంది కాబట్టి ఇంకొన్ని వాటర్ని పోసి ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు వాటర్ పోసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా స్పూన్తో బాగా కలిపిన తర్వాత వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక 2 చుక్కల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ అంతా కూడా అంతటా అంటించుకోవాలి. ఇలా ఆయిల్ రాసి పెట్టుకున్న ప్లేట్లోకి రెడీ చేసుకున్న ఈ రవ్వ మిశ్రమాన్ని అంతా కూడా ప్లేట్లో తీసుకున్న తర్వాత అన్ని సైడ్లు కూడా ఈక్వల్గా వచ్చేలాగా స్పూన్తో సెట్ చేసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం కారం చల్లుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, చప్పగా లేకుండా. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకుని అడుగు భాగంలో కొన్ని వాటర్ని పోయాలి. బాండీపై మూత పెట్టి ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు అందులో ఒక స్టాండ్ పెట్టి రెడీ చేసుకున్న ఈ ప్లేట్ని బాండీలోకి పెట్టిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాల తర్వాత టూత్ పిన్ని కానీ లేదంటే ఒక నైఫ్ని కానీ కుచ్చి చూసినట్లయితే మనకి పిండి ఎక్కడ కూడా అతుక్కోకుండా వచ్చినట్లయితే మనకి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందని తెలుస్తూ ఉంటుంది. చూడండి, ఇలా కుచ్చి చూసినట్లయితే మనకి పిండి ఎక్కడ కూడా అతుక్కోవట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. ఈ ప్లేట్ని తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఫస్ట్ నైఫ్తో అంచుల్ని ఇలా కట్ చేసినట్లు కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీరు మీ ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా కట్ చేసుకోవాలని ఏం లేదండి, కోన్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క దాన్ని ఒక సైడ్ తీసిన తర్వాత ఈ పీసెస్ని ఈజీగా తీసుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తుందండి, ప్లేట్కి ఏమాత్రం కూడా అతుక్కోదు. ఇలా ఒక సైడ్ తీసిన తర్వాత పీసెస్ని అన్నిటిని తీసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. దీన్ని డైరెక్ట్గా ఇలాగైనా తినేయచ్చు, లేదు అంటే ఇంకొంచెం వీటిని ఫ్రై చేసుకొని అయినా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఆయిల్లో ఫ్రై చేసుకొని తినడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా ఇలాగైనా కూడా తినేయచ్చండి, ఇడ్లీలాగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులో పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఆవాలు చిటపట్లాడేటప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు నువ్వులు వేయాలి. ఆవాలు నువ్వులు చిటపట్లాడేటప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకుని కడిగి వాటర్ లేకుండా తుడిచి ఇందులో వేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం తీసిన ఈ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. ఈ పీసెస్ వేసి ఫ్రై చేసుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా పీసులకి చాలా బాగా పడుతుందండి. తినేటప్పుడు మరింత రుచిగా ఉంటాయి. అది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. అన్ని ముక్కల్ని కూడా ఇదే విధంగా రెండో వైపు తిప్పుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిరగ తిప్పేసుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చట్నీ కూడా అవసరం లేకుండా సింపుల్ అండ్ టేస్టీ పెసరపప్పుతో హెల్తీగా టేస్టీగా చాలా తక్కువ ఆయిల్ తోటే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. నువ్వులు, ఆవాలు, కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. చాలా సాఫ్ట్గా తింటుంటే అలా తింటూనే ఉంటాము. రెగ్యులర్గా ఇడ్లీ దోశ తిని బోర్ కొట్టినట్లయితే చాలా సింపుల్గా పెసరపప్పు రవ్వతో ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి. లోపల పిండి చక్కగా ఉడికిపోయి చాలా ఫ్లఫీగా సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ బ్రేక్ఫాస్ట్ని తప్పక ట్రై చేసి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.